కార్మికుల ఐక్యత. ఈనాటి ఈ జనగామ గడ్డలో మనము ఈ అత్యవసర సమావేశం కొమలయ్య గారు, తూడి అంజయ్య గారు, కృష్ణ గారు, కొమ్మగాల కృష్ణ గారు, మీరు ముగ్గురు ఏం చేస్తారే అన్నారు. ఇరవై ఏడు నుంచి వెళ్ళి ఈ తారీఖు వరకు ఎన్ని రోజుల సమయం ఉంది సమయం ఉంది మనకు. కొద్దిగా సమయంలోనే మనము ఒక స్టేజ్ ఏర్పాటు చేసి ఈ మనం ఎప్పుడైతే మనము ఆయనకు నిరసన వ్యక్తం చేసినామో అన్నారు ఆయనతోటి మాకు ఫోన్లు చేయడం జరిగింది. ఎందుకంటే ఒక తుఫాను వచ్చినా, పెద్ద వర్షం వచ్చినా ఫస్ట్ రెండు చినుకులే పడతాయి, మూడు చినుకులే పడతాయి, ఆ తర్వాతనే పెద్ద పెద్ద వర్షాలు కురుస్తాయి. కాబట్టి ఇవాళ మనం ఆ ముగ్గురమే ఇవాళ ఏకమై ముప్పై మంది కాదు మూడు వందల మందికి మేము ప్లాన్ చేసినాం. కానీ వాళ్ళు అడ్డగించిండ్రు. ఎలా అడ్డగించిందంటే మనం పొరపాటు చెప్పలేము, వాళ్ళు చేస్తున్నారు కాబట్టి, వాళ్ళు తప్పు చేసింది కాబట్టి మన కార్మికులు అడ్డగించిండ్రు కాబట్టి తెలియపరుస్తున్నాం. ఎందుకంటే మన జనగామ గడ్డను దాదాపు
కొంతమంది మాట్లాడినప్పుడు నేను గ్రహిస్తూ ఉన్నా, వచ్చుడు లేవుడు అయినప్పటికీ కూడా మీ భావం ఏంది, మీ బాధ ఏందని కూడా నేను గమనించగలిగిన, వినగలిగిన విషయం ఏంటంటే, నేను కూడా ఒక తోటి కార్మికునిగా నేను హనుమకొండ జిల్లాలో ఒక సంఘాన్ని స్థాపించుకొని, నా సొంతంగా నేను ఒక సంఘాన్ని స్థాపించుకొని ఆ సంఘాన్ని ఈ రోజు వరకు కూడా మన పెద్దల ఆధ్వర్యంలో నేను పని నిరంతరం కొనసాగించడానికి పనిచేసిన ఒకసారి చేయలేవటండి. నేను కూడా అలా చేసిన ఖచ్చితంగా నువ్వు మాతో ఉండాలి అని చెప్పని ఆ రోజు కామాలయాలతో పరిచయం చేయించి మిగతా మన మహేందర్ అన్నతో కానీ దానికి సంబంధించిన బిఎన్ఆర్ కేసులో ఉన్న ఆ జిల్లా బాడీతో అందరితో కూడా మమ్మల్ని కల్పించి ఆ రోజు తక్షణమే తెల్లారి మీటింగ్ పెట్టి మీటింగ్ ఏర్పాటు చేసి ఇట్లాంటి సభ ఏర్పాటు చేసి ఆ సభలో జిల్లా ప్రధాన కార్యదర్శిగా నన్ను పెంపొందించడం జరిగింది. పూర్తిగా మనసు పెట్టి చేసుకునేటువంటి ఒక ఈ సావభావన ఉన్న వాళ్ళమైతే ఇక్కడ చేసుకో.
పెద్దలు TBNRKS తెలంగాణ భవన నిర్మాణ రంగాల కార్మిక సంఘం అన్న దరిపల్లి చంద్రన్న గారిని తన అమూల్యమైన సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
సమావేశాన్ని నూతనంగా కమిటీ ఏర్పాటు చేసుకున్న మరి జనగాం జిల్లా కార్మికులందరికీ పేరు పేరున నమస్కారం. మరి నా పేరు దరిపల్లి చంద్రం, రాష్ట్ర కార్య రాష్ట్ర అధ్యక్షునిగా ఎన్నుకొని రెండు సంవత్సరాలు అవుతుంది. గతంలో కూడా మీ దానికి కూడా వచ్చిన, కాకపోతే ఇలా వర్గాలు ఎక్కువై మమ్మల్ని గుర్తుపట్టలేకపోతున్నారు. సరే, ఇప్పుడైనా వర్గాల వర్గాలు పక్కకు పెట్టి మనం ఒక ఏకదాటి ఒకటే మన భవన నిర్మాణ కార్మికులం అనేది ఒకటే వర్గం, ఒకటే కులం, ఒకటే వర్గం అనేది మన విధానాన్ని మీద ఉండాలి. మనం ఇంతసేపు సరే సాధక బాధలు చెప్పిన ప్రతి ఒక్క సాధక బాధలలో అన్నింటిలో అవకతవకలే. ఎందు గురించి కేవలం వాడు ఇప్పుడు సరే ఇంతసేపు మళ్ళీ వాడినే ఒక వాడు కూడా నాకు వేస్ట్. కానీ అయితే మీటింగ్లు ఇన్ని ఏళ్ళ కూడా కొట్లాడుతున్నాం కానీ ఎవరన్నా ఈ చెట్ల కింద ఫంక్షన్ హాల్ల కిందనే మాట్లాడుకుని నువ్వు నేను నేను నువ్వు నేను ఇది ఇంతసేపు కానీ గంట రెండు గంటలు మాట్లాడినాం, ఏం మాట్లాడినా లాభం లేదు. తిన్న మాట్లాడినా ఇంతసేపు అయినా తింటాం వెళ్ళిపోతాం అంతే కదా. ఇది నీకు సాధించింది ఏమున్నది? ఇక్కడ పెద్ద మనిషి వచ్చిండు, వీళ్ళు ఏం చేసిర్రు, కార్యసభ ఏంది, ఈ జిల్లా అధ్యక్షులు ఏంది, ఇలా రాష్ట్ర అధ్యక్షులు ఎవరు, వీళ్ళంతా ఏం చేస్తున్నారు అనే ఒక ప్రశ్న కూడా ఇంతవరకు రాలే. ఇప్పుడు కూడా నేను అనేది కూడా వాళ్ళు రాలే. అది కాదు, మన కార్మికులం అనేది ఏకదాటిగా సభలు పెట్టాలి, పెట్టకపోవడం కాదు. సభ పెట్టి సభ ప్రపంచంలో మనకున్న తెలంగాణ మొత్తం టోటల్గా అరే కార్మికులు ఉన్నారు, దీనికి ముఖ్యమంత్రికి ఎదురేగా తిరుగుతున్న దమ్మున్న కార్మికులు వీళ్ళు. ఇవాళ ఎక్కడైనా ఇంకొక విషయం చెప్తారు, ఊ అంటే అంటే ప్రతి ఒక్క రైతే రాజ్యం అని మాట్లాడతారు. సెకండ్ భవన నిర్మాణ కార్మికులు కూడా లేకపోతే రాజ్యమే లేదు, భవన నిర్మాణ కార్మికులు లేకపోతే రాజ్యమే లేదు. నెక్స్ట్ ఎందు గురించి అంటే రైతుకు కూడా సహకరించేది భవన నిర్మాణ కార్మికుడు. ఇలా భవన నిర్మాణ కార్మికులు సహకరించకపోతే తనకు దున్నే నాగలి కూడా మన కార్మికుడే దున్నుతాడు, చెక్కవలసిందే కదా. మరి అటువంటి దాన్ని పోలీస్ స్టేషన్ పోయాలి, పునర్ రోడ్డు మీద కూర్చోవాలి. ఇప్పుడు నువ్వు అరే వీళ్ళు ఎందుకు రా ముందుకు వస్తున్నారు, ఇంకా ఎండ లేదు అంటే అప్పుడు వాళ్ళకి తెలుస్తుంది ఎండలు ఎందుకు లేదు. వీళ్ళ రాష్ట్రం పుట్టినాడే వీళ్ళు పుట్టిరు. ఆనాడు నుంచి కూడా ఏనాడైనా ఫస్ట్ రాష్ట్రం పుట్టడంతో కార్మికులు పుట్టారు. ఆ కార్మికులు ఎవరంటే భవన నిర్మాణ కార్మికులు ఒక్కడే. నా స్వార్థం నా స్వార్థం ఇదే చూసుకుంటూ పోతుంది తప్ప ఇవాళ ఒక్క కార్మికుడికి మేలు చేసిన ఘనత ఎక్కడ లేదు. నేను కూడా వానికి ఇప్పుడు ఒక యథావధి పెట్టుకొని నేను డబ్బులు ఖర్చు పెట్టుకుంటా వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసుకుంటా, నేను రాజకీయంలో పోతున్నా, నేను ముందుకు రాను అనే బాధలతోటి వాడిని ముందుకు తెస్తే వాడు ఇలా నిన్ను నన్ను నట్టింట ముంచిండు. ఇలా నట్టింట ముంచిన తర్వాత ఒకరి వాళ్ళు తెలుస్తుంది. సరే నేను చెప్తున్నా, నేను కూడా తప్పు చేసినట్టే, వాడు దొరికితే నేను భయపడలే, అరే పిచ్చిలని ఒక నీకంటే ఎక్కువనే ముందుకు పోతున్నారు అని చెప్పి నేను ఇలా ప్రతి ఒక్క కార్మికుడు ఎక్కడ పిలిస్తే అక్కడికి ఆలుతున్నా. ఇలా నాకు డబ్బులు అవసరం లేదు చెప్తా. ఇలా నిజానికి అన్న భవన నిర్మాణ రాష్ట్రంలో పోయినసారి వరంగల్ సభ గారు తెలంగాణ కోసం మీరు ఎంత కొట్లాడినారు, మేము కూడా అంత కొట్లాడినాం. అందులో మాకు ఇచ్చే భాగం ఏమి ఇచ్చినావు? ఇలా బీహార్లో, ఛత్తీస్గఢ్లను, ఇలా మా పంజాబ్ నుండి అన్ని రాష్ట్రాల్లో తీసుకొచ్చి మాకు అన్నం పెట్టింది. అవునా కాదు? అన్నం పెట్టిందా? ఇవాళ తమ్ముడు ఏమన్నా అన్నం పెట్టిందా అంటే వాళ్ళు వచ్చిన తర్వాత మనకు పని దొరుకుతుందా? మరి ఉండి తెలంగాణ, మనం తెచ్చుకున్న తెలంగాణ, ధనక తెలంగాణ, బంగారు తెలంగాణ, ఇంటికో ఉద్యోగం, ప్రతి ఒక్క కార్మికునికి ఒక డబల్ బెడ్రూము, ఇవన్నీ చెప్పిన మాటలన్నీ ఎటుపోయినాయి? అంటే ప్రభుత్వాన్ని అడగకపోవడమే. ఆ రోజు నేను సభలు అడిగిన, మీ ముఖ్యమంత్రి మా డబ్బులు తీసుకుపోయి బీహార్కు, పంజాబ్కు ఇవందరికీ ఎందుకు దానం, ఇటు పోతే మహారాష్ట్ర ఇవన్నీ ఎందుకు దానం చేస్తుండు, ఈ డబ్బులు మా తెలంగాణ మా కార్మికులే వాళ్ళకి అని పదివేల కోట్లు పెట్టేది పని దొరకక మా కార్మికులు పోయాడు మందు షాపు, ఇంటికి ఒక మందు షాపు తయారు చేసి ఇంటికి ఒక మందు షాప్ తయారు చేసి మా కార్మికుడు పని లేదని పోయి ఏం చేస్తాడు అన్న, మేస్త్రిని ఇప్పుడు పెద్ద గుత్తదారు ఉంటాడు కదా, అన్న ఇలా పని లేదన్నావు కదా, ఒక ఐదు వందలు ఒక వెయ్యి అని అని బతలాడు. అయ్యో వీడు మళ్ళీ ఎక్కడ పోగలని చెప్పి మనం ఐదు వందలు ఇస్తాం. వాడు ఆ రోజు ఎడిపోతున్నాడు, పక్క పక్కన ఉన్న షాపులో తాగుతున్న పంట తెల్లారి వరకు కాలు గుంజుతాయి. కాలు గుంజినాక వాడు రేపు రవిమారి నేను రాకపోతే ఎవరంటే ఏంటి నేను మందికి పైసలు ఇచ్చినా నాకు లేకుండా పది లక్షల రూపాయల బీమా చేస్తానని మాట ఇచ్చిండు. ఇవాళ బీమా చేసి ఏడాది అయితే తొమ్మిది నెలలు అయితే ప్రభుత్వం వచ్చి మనం ఎప్పుడు పోయి అడగలే. మొన్న వాళ్ళ పీసీసీ అధ్యక్షుడు పోతే మా సంక్షేమ పథకం నుండి ఐదు వేల రూపాయలు పింఛను ఇవ్వాలని చెప్పి మేము ఒక అప్లికేషన్ ఇచ్చొచ్చాం. తొమ్మిది నెలలు మమ్మల్ని కూడా అన్నింటిలో మేము శాంక్షన్ చేసుకుని పోతున్నారు, మా కార్మికులకు ఇచ్చిన మాట నిలబెడతారా లేదా అని మీ పీసీసీ అధ్యక్షుడు పోయి ఇచ్చి ఇవన్నీ చెప్పొచ్చింది. ఇక నువ్వు ఎన్నడైనా పోయినావరా ఏదవా ఏడస్త అందరు ఏకదాటిగా ఒక్కసారి మా కా మా ఆఫీసు మన దండర చేయండి. అప్పుడు మీకు అందరికీ ప్రతి ఒక్క ఎమ్మెల్యేకు ఎంపీకి మీకున్న గల్లీ గల్లీకి తెలుస్తుందన్న తెలిస్తే ఏమైందంటే ప్రతి ఒక్క కార్మికులకి చేయాలి ఇళ్ళకి సంక్షేమ బోర్డు పై డబ్బులు. కానీ ఎవరికి పడితే వాళ్ళ పనికి ఆహార పథకం, ఇలా ఆటోహారాలు, ఇలా రిక్షాలు అంతా మన కార్మికులే, కానీ మనకు సంబంధించింది కాదు. ఇప్పుడు కార్మికుడు ఆటో నడిపిస్తే తన రూపాయికి తనకే దొరుకుతుంది, కానీ మనం చేస్తే ప్రభుత్వానికి పైసలు మిగులుతున్నాయి. ఒక్కరు బాగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ ఒక్క బిల్డింగ్ కట్టినా దాని మీద లక్ష రూపాయలు యాభై రూపాయలు సెస్ పోతుంది. ఆ చెస్సే మన పైసలు. ఆ చెస్ మనకి ఇస్తే ఆ చెస్సులో ఉన్న వేల కోట్లు మన కేసీఆర్ ఏం చేసిండు అందరికీ కరోనా అప్పుడు నిజంగా చెప్తున్నా, మీరు అందరు ఏదన్నా అనుకో, కరోనా టైంలో ఒక దాదాపు ఒక నాలుగైదు వందల మందికి నేను బస్ కిరాయి ఇచ్చి పంపించాను వేరే రాష్ట్రంలో. ఆయన ఎందుకు వచ్చి తిండికి లేక చనిపోతుంటే ఒక బీహార్ వాడు చనిపోయాడు పాపం. చనిపోతే ఏం చేయమని భార్య ఆడ కొట్టుకుంటుంది, ఒక్కతే ఉన్నది. అందరం కలిసి మనిషికి ఇచ్చి నేను ఒక పదివేలు ఇచ్చిన, మనిషికి రెండు వేలు మూడు వేలు చేసి మనకి లక్ష యాభై వేలు ఇచ్చి మనం బండిచ్చి పంపించాను. కానీ కార్మికుడే వాడు కూడా. ఇప్పుడు నాకు నాలుగు వందల మంది పనిచేస్తారు. నేను ఒక అపార్ట్మెంట్ బిల్డర్ అన్న. నేను ఇలా రెండున్నర రెండున్నర కైకిల నుండి పని చేసుకుంటూ వచ్చిన పని సంగతి తెలుసు, ఏ పని ఏం చేయాలని కూడా నాకు తెలుసు. ఇలా నేను అటువంటి దాని మీకు ఒక బిల్డర్గా సరే నా అదృష్టము ఏదో దయచేసి అని చేసి నేను ఒక బిల్డర్గా తయారయ్యి బిల్డర్గా తయారయ్యి నేను ఏం చేసిన, నా బిడ్డలను ఒక ఆమెను ఇంజనీర్ చేసిన, ఒక ఆమెను డాక్టర్ చేసిన. నాకు ఇద్దరు బిడ్డలు. చదువు ముఖ్యం. నేను చదవలేదు కదా, మరి నా పిల్లల్ని చదవనా వద్దా? ఇప్పుడు నువ్వు కష్టం చేసుకుంటా ఒక బిల్డింగ్ కడితే కనీసం ఒక యాభై వేలు మిగులుతూనే ఇయ్యాల. కష్టపడి పని చేసుకుంటా పోతే నలుగురు లేబర్ పెట్టుకొని పని చేస్తే నాలుగు మరి యాభై వేలు మిగిలినప్పుడు ఏం చేస్తున్నాడు? పక్క పక్కన పాడుగా ఈ అడ్డమైన షాప్ పెట్టిండు, వాడు పొద్దుటానికి పని కొట్టు పిల్లలు చదువుకున్నాడు, ఓ బంగ్లా కట్టుకున్నాడు, బంగ్లా పెట్టుకున్నాడు, నన్ను ముంచి ఇంత కారు కొనుక్కున్నాడు, అయిపోయినా వాడు ఒక్కరు పక్కన వెళ్తే అయిపోయా. మీరంతా ఎటు పోయి ఎటు పోయినా వాడు ఎన్ని ముంచిన నాకు ఒక ఎంపిక కాలేదని మీరంతా ఇప్పుడైతే ఎందుకైతే బాధపడదు. వెనకబడి ఇప్పుడు తమ్ముడు ఏమన్నాడు, పని లేకుండా ఎంత కష్టపడుతున్నాం అన్న, వాడు ఆరు వందలు అయితే నేను ఐదు వందలకి ఎంత కష్టపడ్డాను. ఐదు వందల రూపాయలు పని చేసేందుకు మనం సిద్ధమైనప్పుడు మనల్ని ముంచేటోడు ఎవడు? మనల్ని మనం చూస్తే ఎట్లా?
అందుకోసమే దయచేసి ఇలా చిన్న మీరు కమిటీ చేసుకున్నందుకు మీరు ఒక హామీ ఇచ్చారు. ఇలా యాక్చువల్గా నిజామాబాద్ పోయేది ఉండే, నిజామాబాద్ పోయినాక మనల్ని మళ్ళీ భయపడ్డాడు. ఇది భయం. ఇలా పీసీసీ అధ్యక్షుడు ఆయన సంత ఊరు ఆడికి పోతాను వస్తున్నా అని చెప్పంటే కట్టు ఒక పది బ్యానర్లు, మా భవన నిర్మాణ కార్మికుడు, మా రాష్ట్ర అధ్యక్షులు, మా బృందం అని కట్టు, మా జిల్లా అధ్యక్షులు అన్ని పేరు పెట్టి కట్టుర్రి. కడితే ఆడికి మనకు కూడా అరే కార్మికులు గిత్త పెద్ద కట్టిన మనకు భయం ఉంటుంది, మనం రమ్మంటే కూడా టైం ఇమ్మను పోదామని చెప్పిన ఆ అన్ని తీసుకుంటా అన్నాడు. తీర టైంకి ఏమైనా నేను నన్ను ఫోన్ చేస్తే ఇక అన్న వాళ్ళే వాళ్ళు వాళ్ళు మస్తు మంది పెట్టుకుంటున్నారు నేను అన్ని ఎత్తుకోండి. ఇక నేను అప్పుడు ఏం చేయాలి దాన్ని? ఇప్పుడు భయ నేను ఒక నాయకుడికి భయపడకుండా నేను ముందు పోతే నువ్వు అది ఆయన నువ్వే తుస్సుమంటివి. ఎందుకని అప్పుడే అందుకోసమే మీరు కూడా ఇలా మీటింగ్ పెట్టుకోరు. ఇలా ఒకటి వన్ వేయలేను, మొన్న నీకు ఒక అవమానం జరిగింది ఇన్నేళ్లకు అని, ఇది నా మమ్మల్ని నువ్వు ఎంత చేసినా మమ్మల్ని గీగటోడే మోపోయినా మీకు అర్థమైంది కాబట్టి నేనేం గీగటోని కాను, నాతో అయ్యాక మీరు పది ఎత్తే నేను ఒక ఇంకో ఐదు ఎత్తాను అంతే. మీరు రూపాయి ఖర్చు అయిందంటే నేను ఇంకో రూపాయి ఇస్తా కానీ నేను నాకు అర్థమవుతుంది. కానీ విషయంలో మీరు మాట మీద ఉండుర్రి. నేను ఒక వన్ ఇయర్ లోపల ఇవన్నీ ఫంక్షన్లు ఇవన్నీ ఏదైతే మనకు డబుల్ బెడ్రూమ్, ఇలా సా ఈఎస్ హాస్పిటల్, పింఛని, శాశ్వతంగా కార్డు. ఫస్ట్ నా కోరిక ఏంటంటే శాశ్వతంగా కార్డు కావాలి. శాశ్వతంగా కార్డు అయితేనే నువ్వు ఏమి ఇచ్చినావని అది కాదు. ఆ రోజు లక్ష ముప్పై వేలు వస్తున్నాయి అనుకో, లక్ష యాభై ఇచ్చినా సరే, లక్ష రూపాయలు ఇచ్చినా సరే, ఆ రోజుకు కష్టపడ్డందుకు నీ యొక్క పైసలు నీకు అంటుకున్నట్టు నీ తల్లిదండ్రులు నీ కొడుకులు చేయకుండా ఆ శవానికి అంటిపెట్టడానికి దాన ఖర్చుల కన్నా అవుతుంది. అది శాశ్వతంగా ఉంటే ఇవాళ ఎవరైనా కలెక్టర్ ఓడి జస్ట్ ఒక పిఏ ఉంటాడు, పిఏ రిటైర్మెంట్ కాగానే చచ్చేదాకా ఆయన తర్వాత ఆయన భార్యకు పింఛనిస్తారు. కానీ మనకు అరవై ఏళ్ళకే ఇది కూల ఇచ్చుడే నలభై యాభై ఏళ్ళ తర్వాత ఇస్తారు. నలభై యాభై ఏళ్ళకి ఇచ్చినాక దీన్ని అరవై ఏళ్ళు కానీ తీసేస్తారు. అరవై ఏళ్ళు తీసేసినాక పింఛన్ వస్తుందా, నీకు సావు ఖర్చులు వస్తాయా, ఏమున్నది నీకు? ఆ రోజు కుట్లా మరి క్లోజ్ అయినాడు ఏమన్నా పోనీ ఇలా నీకు రిటైర్మెంట్ అవుతున్నావు, నీకు సన్మానం చేసి నీ కార్డు పోతుంది, నీ కార్డు నాడు నీకు ఒక లక్ష ఇస్తున్నాము, ఐదు లక్షలు ఇస్తున్నాము అన్నా కాదు ఇస్తాడా? అది లేదు లేదు. ఇప్పుడు కార్డు ఎట్లుందంటే తూతూ మంత్రం తుమ్మకాయ మంత్రం అని చిన్న ఇట్లా లంబం ఇలా చేస్తున్నా ఆయన తమ్ముడు కరెక్ట్ నూట పది రూపాయలు కట్టమంటే వాడు ఐదేళ్ళు కట్టిండు, నూట పది రూపాయలు కడుతున్నా చేస్తున్నాడు. ఆ ఐదేళ్ళ తర్వాత పదేళ్ళు నలభై ఏళ్ళకి వచ్చి యాభై, ఇప్పుడు మన కాలేమన్నా అరవై డెబ్బై ఏళ్ళకు ఉంటాడు. ఆయన పింఛన్ ఎవరు ఇస్తుర్రు? కార్డు ఉన్నది ఆయనకు లేదా అన్న? అందరికన్నా ముందర చేసుకున్నాడు అన్న కార్డు. ఇంకా శ్రమశక్తి అవార్డు గ్రహీత ఏక ఏ అయితే ఏం లాభం, నెలకు నీకు ఒక ఐదు వేలు పింఛన్ ఇస్తే ఇది నీకు న్యాయం చేసినట్టు, ఇంతమంది కార్మికులు నీకు న్యాయం చేసినట్టు కదా. ఒక్క నీకు ఒక్కరిని పింఛన్ వచ్చింది అనుకో, కానీ ఐదు వేల రూపాయలు పోనీ ఇప్పుడు అంటే తప్పు అనుకో, ఎవరైనా మరణించిండు, ఇప్పుడు మరణించిన వాడికి వానికి ఏమైనా ఇస్తుర్రా? కార్డు ఉంటుంది, వాళ్ళు ఎలిజిబుల్ ఉంటాడు, టైం అయిపోయి మన కథ అరవై దాటిందంటే కాయలు తీసి పక్కకు చేతకుండా వారు ఏం లాభం?
మనం ఎన్ని చేసి ఎన్ని చేసి ఈ మీటింగ్లు కాదు, దయచేసి మీ అందరికి ఒకటే చెప్తా, మనం లేబర్ ఆఫీసున ఒకరోజు ధర్నా. మీరు ఇక్కడ అన్న మాకు ఈ టైం లోపల మీ పది రోజుల ఇరవై రోజుల మీకు టైం తీసుకొని ఈడ మీరు జిల్లా మహాసభ ఏర్పాటు చేయండి. అప్పుడు నేను ఇంకా ఒక అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి మంత్రిగా ఎవరినో ఒకరు తెప్పిద్దాం, వాళ్ళ ముంగట కూడా హామీలు తీసుకుందాం. ఆ లోపల ఒకసారి ధర్నా చేద్దాం. ఈ ధర్నాకైతే అందరూ ఓకే కదా ఇవాళ, ఎందుకంటే ఆ ధర్నానే మనకు ఆదర్శం. ఆ ధర్నాతోటే మన పింఛన్లు వస్తాయి, మనకు లేబర్ కార్డు వస్తుంది, శాశ్వతం కార్డు అవుతుంది. శాశ్వతం కార్డు ఈ పింఛన్ అంటే వాళ్ళు ఏం చెప్తున్నారు ఎరికే నాన్న, అరే పక్క మీ వాడు మన సర్పంచ్ ఉండే మీ కౌన్సిలర్ ఇస్తలేడే అని చెప్పి ఈజీ కొట్టేస్తారు. ఆ పింఛన్ పీడిగోని మాకు శాశ్వతం కార్డు వస్తే బరాబర్ మనం గెలిచినంత బరాబరి. శాశ్వతం కార్డు వచ్చిందనుకో మనకి ఇలా రిటైర్మెంట్ ఫంక్షన్కి ఎంత సంబరమో మన శాశ్వత కార్డు కూడా అంత సంబరం అన్న. యాక్చువల్గా చెప్పాలంటే అది మనకు ముఖ్యం కార్డు. ఇప్పుడు నేను యాభై ఏళ్ళు అయిపోయింది, నా కార్డు ఇస్తాడా? అయిపోయింది, ఇక నేను ఒకటే కదా. పోనీ నువ్వు నాకడ చిన్న నీకు వచ్చింది, నువ్వు అరవై ఏళ్ళు నీ పని ఒకటే కదా. అదే కార్డు అట్లే చేసుకున్నది కంటిన్యూ ఉంటే అన్నిటికీ అక్కడ కదా. ఇవాళ షాదీ ముబారక్ ఇస్తున్నావు, అన్ని ఇస్తున్నావు, మాకు సంతోషమే. ఇరవై ఇచ్చినా ముప్పై ఇచ్చినా మమ్మల్ని గుర్తించినావు. ఇలా మేము ఆనాడు నుంచి ఇరవై మూడు ఎనిమిది కోట్లు అన్నారు. ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వమే ఇది గుర్తించింది, సంతోషమే. ఇవాళ కూడా మధ్యలో మబ్బ పెట్టినా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ దీన్నే నిలదీద్దాం, చెవులు విండి మన హక్కులు సాధించుకుందాం అనేది ఒక కోరిక కొద్దే మీ అందరి ముంగడికి వచ్చి నేను మరీ ఒకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ పేరు పేరున భవన నిర్మాణ కార్మికుల లేబర్ కాడికి ఒక అన్న మీటింగ్లు పెట్టినప్పుడు ఒక చిన్న చిన్న సందేశం, లేబర్ కూడా నేను చిన్న మీకు ఒక రిక్వెస్ట్, ఎప్పుడైనా మీటింగ్ పెడితే మన చేతి కింద లేబర్ కూడా దొరకరాదన్న ప్లీజ్. ఎందుకంటే మన చిన్న మేస్త్రి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
For more updates, please like and subscribe to J N T V Telangana.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.